అరటి పండుకు ఎందుకంత విశిష్టత అనే విషయం గురించి తెలుసుకుందాము. పురాణ కథనం ప్రకారం దుర్వాసుడి భార్య కదలి, ఆ మహర్షి పరమ కోపిష్టి. ఒకరోజు ఆ మహర్షి అలసటగా అనిపించి పగలు నిద్రకు ఉపక్రమించారాయన. గాఢ నిద్రలో ఉండటం వలన సాయంత్రమైన మెలకువ రాలేదు. సంధ్యావందనానికి వేళ దాటిపోతున్న అతడు లేవలేదు. నిద్ర లేపితే కోపావేశంతో శపిస్తాడేమో అని భయపడిన భార్య కదలి, కానీ ధర్మపత్నిగా బాధ్యతను విస్మరించకూడదని నిద్రలేపింది. నిద్రాభంగమైనందుకు ఆగ్రహించి అతడి కళ్ళల్లో కనిపించిన కోపాగ్నిని చూడగానే ఆమె భస్మమైపోయింది. స్థిమితపడి నిదానంగా ఆలోచించిన దుర్వాస మహర్షి వేదన చెంది జరిగిన వైపరీత్యానికి ఎంతగానో దుఃఖించి స్వాంతన పొందే మార్గం కోసం ఆలోచించారు. తన తపోబలాన్ని ఉపయోగించి కదలి భస్మరాశితో ఒక వృక్షాన్ని సృష్టించాడు. అదే కదలి వృక్షం. కొన్నాళ్ల తర్వాత కదలి తండ్రి కూతుర్ని చూద్దామని రాగా ఆయన శపిస్తాడనే సందేహం కలిగిన దుర్వాసుడు నిజం దాచలేదు. జరిగిన సంగతి చెప్పడమే గాక చింతాగ్రస్తుడైన ఆయనకు తాను చేసిన పనికి ప్రాయశ్చిత్తంగా కదలి వృక్షాన్ని సృష్టించానని సంగతి కూడా తెలియజేశారు. ఇదెంతో పవిత్రమైనదని, ఈ ఫలాన్ని భగవంతుని ఆరాధనలో విశిష్ట ప్రాధాన్యత అందుకుంటుందని, నోములు వ్రతాల్లో అరటి పండ్లు విశేష స్థానం పొందుతాయని, భగవత్ ఆరాధనలో అగ్రస్థానం అందుకుంటుందంటూ ఈ అరటిపండు యొక్క ప్రాముఖ్యతను తెలియజేశాడు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.